Lagacharla గ్రామంలో నిజ నిర్ధారణ కోసం వెళ్ళినటువంటి మహిళా సంఘాల జేఏసీకి అక్కడ చేదు అనుభవం ఎదురైంది. అక్కడ గ్రామంలోకి వెళ్లకుండా పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేసి వారిని నిలువరించినటువంటి నేపథ్యంలో అసలు అక్కడ ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం Lagacharla గ్రామంలో అసలు ఏం జరిగింది తెలుసుకోవాలని నిజ నిర్ధారణ కోసం మహిళా సంఘాల జేఏసీ ఆ ఊరికి వెళ్ళే ప్రయత్నం చేయడం, అక్కడ పోలీసులు వారిని అడ్డుకోవడం, ఇదంతా చూస్తూ ఉన్నాం.
నమస్తే.
అసలు ఏంటి, ఎందుకు పోలీసులు అడ్డుకున్నారు, అసలు ఏం చెప్తున్నారు పోలీసులు?
అసలు దీని నేపథ్యం ఏంటంటే అండి, మహబూబ్ నగర్ జిల్లాలో ఫార్మాస్యూటికల్ క్లస్టర్ ఒకటి తీసుకురావాలని చెప్పి దానికోసం పదిహేడు వందల యాభై ఎకరాలు ల్యాండ్ కావాలి అని పెట్టుకున్నారు వాళ్ళు. అయితే దానిలో ఏడు వందల యాభై ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఇంకో వెయ్యి ఎకరాలు కావాలి.
ఓకే.
ఆ వెయ్యి ఎకరాలు తీసుకోవడం కోసం ఇవి ఎప్పుడో గత ప్రభుత్వంలోనే ఆమోదం పొందినాయి.
ఓకే.
ఏది ఈ ప్రాజెక్టులు అంటే ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీలు అక్కడ రావాలి అని ఎప్పుడోనే నిర్ణయం అయిపోయింది. కానీ భూమి సమీకరించాల్సిన టైం వచ్చేసింది, భూసేకరణ టైం వచ్చేసరికి గవర్నమెంట్ మారింది. అది రేవంత్ రెడ్డి చేతిలోకి వచ్చింది ఇప్పుడు ఆ వ్యవహారం.
ఓకే.
వస్తే ఇప్పుడు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అక్కడ ఏమైనా సరే నేను భూసేకరణ చేసి తీరుతాను అని చెప్పి ఆయన మొదలెట్టారు. మొదలెట్టి భూసేకరణ చట్టం ఒకటి మనకుంది. రెండు వేల పదమూడులో భూసేకరణ చట్టం ఉంది మనకి.
అవును.
ఏది ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది భూసేకరణ చట్టం. ఎవరైనా దాన్ని ఫాలో అవ్వాల్సింది. ఇండియాలో ఎక్కడైనా సరే ఒకవేళ ఫాలో అవ్వకుండా మూర్ఖంగా మొండిగా పోలీసు బలము ప్రభుత్వ బలము ఉపయోగించి తీసుకున్నా వాళ్ళలో ఏ ఒక్కరు కోర్టుకు వెళ్ళి కేసు వేసినా సరే వాళ్ళకి దానికి సంబంధించిన ల్యాండ్కి నాలుగింతలు గవర్నమెంట్ వాల్యూలు ఎప్పుడు తక్కువ ఉంటాయి. అది గవర్నమెంట్కి కూడా తెలుసు. బ్లాక్ వైట్ నడుస్తుందని అందరికీ తెలుసు. ఇప్పుడు వైట్ తక్కువ ఉంటుంది ఎకరాలు ఎకరాలకి, బ్లాక్ ఎక్కువ నడుస్తుంటుంది పొలాల విషయంలో. అందుకని చెప్పి ఎంత సవరించినా సరే మామూలు మార్కెట్ రేటుకి రాదు అది. అయితే అందుకోసం ఏం చేశారు అంటే నాలుగింతలు పెట్టారు.
ఓకే.
ఒకవేళ ఒక గ్రామం గ్రామమే తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, ఆ గ్రామాన్ని నిర్మించి ఇవ్వాలి పునరావాసం, వేరే చోట రీహాబిలిటేషన్ విలేజెస్ నిర్మించి వాళ్ళ ఊరు ఎలా ఉందో, అంటే ఆ ఊర్లో స్కూల్ ఉందనుకోండి స్కూల్ కట్టాలి, హాస్పిటల్ ఉందనుకోండి హాస్పిటల్ కట్టాలి, పశువుల హాస్పిటల్ ఉందనుకోండి పశువుల హాస్పిటల్ కట్టాలి.
అవును.
ఇట్లా ఇప్పుడు ఒక విలేజ్ అంటే పంచాయతీ ఆఫీస్ ఉంటుంది, వాటర్
అంటే ఒక గ్రామంలో ఎటువంటి సదుపాయాలు అయితే ఉంటాయో ఆ సదుపాయాలన్నింటినీ కూడా అమర్చి పెట్టాలి.
మౌలిక సదుపాయాలు మొత్తం జనావాస యోగ్యంగా చేసి ఇవ్వాలి. అయితే వీటన్నిటి విషయంలో రేవంత్ రెడ్డి ఒకంత తొందరపాటు మనస్తత్వం ఇంతకుముందు ఉండేది. సీఎం అయిన తర్వాత అది అంటే ఆ ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు ఒక నమ్రత కావచ్చు, ఒక ఆలోచన శక్తి కావచ్చు, రెండో వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి కావచ్చు, ఇవన్నీ నేర్ ఆ కుర్చీకి అవసరమైన లక్షణాలు ఇవన్నీ అవి నేర్చుకుంటాడు అనుకున్నాం. కానీ అతను తన బుద్ధిని మార్చుకోకుండా త్వరగా అయిపోవాలి, త్వరగా అవ్వవు. మనకి మనం ఒక సిస్టంలో వెళ్తున్నాం, బ్యూరోక్రసీ సిస్టమ్ ఉంది మనకి, అది మనకు నచ్చిన కొన్నిసార్లు చాలా మంచిది ఆ సిస్టమ్ వల్ల, కొన్నిసార్లు ఇబ్బంది.
అవును.
మనం ఒక చట్టం ప్రకారం వెళ్తాం, చట్టం కూడా ఒక్కొక్కసారి డిలే అవుతుంది. డిలే జస్టిస్ డెనైడ్ జస్టిస్ అంటారు. లేటుగా వచ్చిన తర్వాత అది అసలు న్యాయమే కాదు అంటారు. అయినప్పటికీ మనం నమ్మక తప్పదుగా మన ముందు అవి ఉన్నప్పుడు. అలా చేయకోకుండా మొండిగా మూర్ఖంగా అతను వెళ్తున్నాడు ఒక పక్క నుంచి, రేవంత్ రెడ్డి.
ఎవరు? రేవంత్ రెడ్డి.
ఇంకొక పక్క నుంచి ఏం జరుగుతుంది, కౌంటర్గా కేటీఆర్ తనని తన తన గత ప్రభుత్వాన్ని, తన తండ్రిని అనరాని మాటలు అంటున్నాడు, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాడు, ఆర్థికంగా టార్గెట్ చేస్తున్నాడు, మా దగ్గర నుంచి రాజకీయాన్ని లాక్కున్నాడు, కుర్చీని లాక్కున్నాడు అనే ఒక కోపంలో రేవంత్ కేటీఆర్ ఏం చేస్తున్నారంటే అతను ఏ పని చేయాలనుకున్నా ఆ పనికి అడ్డంకులు సృష్టించేలాగా ప్రవర్తిస్తున్నాడు. ప్రతిపక్షం అనేది ఎలా ఉండాలంటే బాధ్యతాయుతమైన ప్రతిపక్షం ప్రజల సంక్షేమం దృష్ట్యా, అధికార పక్షం ప్రజల సంక్షేమాన్ని మరిస్తే కూడా వీళ్ళు అనుక్షణం గుర్తు చేయాలి. అది ప్రతిపక్షం అంటే.
అవును.
ఏ మాట కామాట కాంగ్రెస్ వాళ్ళు అలాగే చేశారు. గత ప్రభుత్వంలో గత పదేళ్ల కాలంలో వాళ్ళు బాగానే సహకరించారని చెప్పొచ్చు. వీళ్ళు చేసే పనులన్నీ చేయనిచ్చారు కదా, మాకు పలానాది కావాలి అని మాట్లాడారు అంతవరకే కానీ అనవసరమైన అడ్డంకులు సృష్టించాల. కానీ కేటీఆర్ పని కట్టుకుని అనవసరమైన అడ్డంకులు సృష్టిస్తున్నాడు. ఏ రోజైనా సరే ఒక ఇద్దరు కలెక్టర్ని కొట్టడం మనం చూసామా?
లేదు.
మొన్న లగచర్లలో అదే జరిగింది, ఇద్దరు కలెక్టర్లను కొట్టడం. దీనికి దీని వెనక అక్కడ పంతొమ్మిది మంది అరెస్టు కాబడిన వాళ్ళకి అక్కడ ల్యాండే లేదు.
ల్యాండ్ లేదు అక్కడ. వాళ్ళు పోరాటంలో పాల్గొన్నారు. ఈ మొత్తానికి ఒక మూల సూత్రధారి సురేష్ అనే అతను అని చెప్తున్నారు. ఈ రోజు వరకు అతను సరెండర్ కాల, ఇప్పుడే వచ్చింది వార్త తాజాగా సరెండర్ అయ్యాడు అని చెప్పి. అయితే దీని వెనక కేటీఆర్ కుట్రుంది అనేది క్లియర్గా అందరికీ తెలుసు. ఇంత ఇటువైపు నుంచినేమో కుట్రలు జరుగుతున్నాయి, అటువైపు నుంచినేమో అతను మొండిగా మూర్ఖంగా వెళ్తున్నాడు. దీంతో రాపిడి ఎక్కువైపోయింది. అందుకని ఇప్పుడు ఈ Lagacharla అనేది ఒక అగ్నిగుండం మాదిరి తయారు చేసి పెట్టారు దాన్ని. అయితే అసలు
అంటే రాజకీయ స్వార్థం కోసం ఆ ఊరిని బలి చేస్తున్నారు,
బలి చేస్తున్నారు, ఆ ఏరియా ప్రజల్ని బలి చేస్తున్నారు. ఇప్పుడు మరి కలెక్టర్లను కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మనం మామూలుగా ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద నీకెంత పని కానప్పటికీ కూడా దురుసుగా మాట్లాడితే ఏమని రాసి ఉంటుంది అసలు ఆఫీసుల్లో, బ్యాంకుల్లో? మా విధులకు ఆటంకం కలిగిస్తే మేము తీసుకునే చర్యలకి మీరు శిక్షించబడతారు, శిక్షార్హులు అని రాసి ఉంటుంది. మరి అలాంటిది ఒక ఇద్దరు ఐఏఎస్ని కొట్టిన సంఘటన, ఇది లా అండ్ ఆర్డర్కి ఎలా ఎఫెక్ట్ వస్తుందంటే, ఈ మాత్రం ఇంటెలిజెన్స్ పనిచేయలేదా, ఈ పోలీసులు ఏం చేస్తున్నారు, ఆ ఏరియా మినిస్టర్ ఏం చేస్తున్నాడు, ఆ ఏరియా ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, అసలు సీఎం ఏం చేస్తున్నాడు, ఇవన్నీ వస్తాయి కదా. దాంతో వీళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవటం మొదలెట్టారు వీళ్ళు. ఈ ప్రాసెస్లో అక్కడ ఒక రాపిడి ఘర్షణ వాతావరణం ఉంది. అయితే ఇప్పుడు మహిళల మీద కూడా పోలీసులు కొంచెం ఎక్కువ కఠినంగా వ్యవహరిస్తున్నారు.
ఓకే.
ఈ భర్తలను తీసుకొని వెళ్ళి భర్తల్ని అన్నల్ని వీళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఈ ఈ ఈ అరెస్టుల పర్వంలోనే బయటపడింది పంతొమ్మిది మందికి అసలు అక్కడ ల్యాండే లేదని. అయితే వాళ్ళని విడిపించుకునే ప్రోగ్రాంలో మరి లాయర్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళు అష్ట కష్టాలు పడుతున్నారు మహిళలు పురుషులు లేరు ఇళ్లలో.
మహిళలు.
ఈ ఈ సందర్భంలో ఏమైనా జరగచ్చు, అవాంఛనీయ ఘటనలు కూడా జరగచ్చు. వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నారు. ఈ పద్ధతి ఈ పరిస్థితుల్లో ఈ మహిళా జేఏసీకి కబురు వచ్చింది. వాళ్ళు వాట్సాప్లు పంపించారు, మేము ఇలాంటి కష్టాల్లో ఉన్నాము, ఇబ్బందులు పడుతున్నాము, రండక్క మమ్మల్ని మా బాధ వినండి, ప్రభుత్వం మా బాధ వినటానికి సిద్ధంగా లేదు, మీరన్నా రండి అంటే మన సంధ్య, పద్మజాషా గారు రిటైర్డ్ ప్రొఫెసరు, సజయ, సిస్టర్ లీసి, ఇట్లా యాక్చువల్లీ నేను కూడా వెళ్ళాల్సి ఉండింది, నేను అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. అలా మా మా కార్యకర్తలు, మా జేఏసీ మెంబర్స్ ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది కలిసి ఇవాళ వెళ్ళారు. ఇది నిజ నిర్ధారణ కమిటీ.
మేము అటు ప్రభుత్వానికి అనుకూలం కాదు, ఇటు పోలీసులకి అనుకూలం కాదు, ప్రతిపక్షాల మనుషులు అసలే కాదు. మేము చాలా ఇండిపెండెంట్గా చాలా నిజ నిర్ధారణలకు వెళ్తుంటాం ఫ్యాక్ట్ ఫైండింగ్కి. ఏదైనా ఒక ఘటన జరిగింది అంటే మేము ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్తాం, వెళ్ళి మేము ఒక నివేదిక ఇస్తాం. ఇలా ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్ళి నివేదికలు ఇచ్చిన ఇచ్చిన వాటి ఆధారంగా పోలీసులు మా నిజ నిర్ధారణ కమిటీల్లో వచ్చిన రిపోర్టుని బట్టి వాళ్ళు మార్పులు చేర్పులు చేసుకున్న ఘటనలు ఉన్నాయి. అలాంటిది ఇవాళ వెళితే పోలీసులు వెళ్ళనివ్వట్లా. అదేమంటే వాళ్ళు ఏమంటారు, మళ్ళీ ఏం గొడవలు జరుగుతాయో. సరే, ఆమె సంధ్యక్క ఏమంటుంది, మేము పలానా వాళ్ళకి ఎస్పీకి ఫోన్ చేసుకుంటాము, లేదంటే సీతక్కతో మాట్లాడతాము, మాట్లాడుకొనివ్వండి అంటే, లేదు మీరు కూడా రండి మాతో పాటు అంటే అక్కడికి వెళ్తే వాళ్ళు కొట్టేస్తారు. అంటే కలెక్టర్నే కొట్టినప్పుడు పోలీసులు మమ్మల్ని కొట్టడం ఎంతసేపు అనే భయం వీళ్ళకు ఉందో ఏమో మరి. అంటే మేము మీకు రక్షణగా ఉంటాం, మేము ఉండగా మిమ్మల్ని కొట్టరు, మిమ్మల్ని మేము రక్షిస్తాము, మాతో పాటు మీరు రండి అంటే వెళ్ళటానికి వీల్లేదు అని వీళ్ళు
ఇటు మిమ్మల్ని పంపిక, ఇటు మీతో పాటు వారు రాక అసలు వారు ఎందుకు ఆపుతున్నారు మిమ్మల్ని?
ఎందుకు ఆపుతున్నారు అంటే నిజాలు తెలియకూడదు ఇప్పుడు.
ఓకే, అంటే ప్రభుత్వం సైడ్ కూడా తప్పు ఉంది అక్కడ.
ఇప్పుడు వాళ్ళు మొండిగా మూర్ఖంగా ఇప్పుడు ఒక ల్యాండ్ తీసుకోదలుచుకున్నారు. తీసుకోదలుచుకున్నప్పుడు కూర్చోబెట్టి మాట్లాడి ఈ ల్యాండ్ ఎందుకు తీసుకుంటున్నాం, ఇది ప్రజోపయోగం, వ్యక్తిగత అవసరాలు కాదు, దీనికి తీసుకుంటున్నప్పుడు మీకు ఈ విధంగా మేము మీకు మేము ఉన్నాము అండగా, ఇది ఇది చేస్తాము అని చెప్పి చెప్పుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
సంప్రదింపులతో జరగాల్సిన విషయాన్ని మీరు అధికారాన్ని ఉపయోగిస్తే కుదరదు.
బెదిరింపులతో.
ప్రజలు ఎప్పుడైనా తిరగబడతారు. పైగా తెలంగాణ ప్రజలు తిరుగుబాటుకి రెడీగా ఉంటారు, భయం ఉండదు వాళ్ళకి, నిర్భీతిగా ఉంటారు. ఇది మా హక్కు అంటే హక్కు కోసం ఉంటారు వాళ్ళు. మరి అలాంటి వాళ్ళ దగ్గర మీ పప్పులు ఎందుకు ఉడుకుతాయి చెప్పండి? మీరు కూర్చోబెట్టి మా గ్రామ సభలు ఏర్పాటు చేయండి. గ్రామ సభలు ఉంటాయి కదా, గ్రామ సభలో ఏదైనా ల్యాండ్ తీసుకోదలుచుకున్నప్పుడు గ్రామ సభలు నిర్వహించాలి. ఇది ప్రొసీజర్, అదే స్టార్ట్. మీరు ఈ ఏరియాలో ఈ ఈ పరిశ్రమ కోసం ల్యాండ్ భూసేకరణ చేయాల్సి వచ్చింది అని మీరు మంత్రివర్గంలో తీర్మానం చేసిన తర్వాత, జీవో అయిన తర్వాత దాని ప్రకారం మీరు వెళ్ళి ఆ విలేజెస్కి వెళ్ళి వాళ్ళందరినీ ఎవరు ల్యాండ్ అయితే పోతుందో ఆ రైతులందరినీ పిలిచి కూర్చోబెట్టుకొని వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు మాకు భూమికి భూమే ఇవ్వమని అడిగారు అనుకోండి, భూమికి భూమి ఇవ్వాలి, లేదు అంటే డబ్బులు కావాలంటే డబ్బులు ఇవ్వాలి. ఇలా భూసేకరణ చేయడానికి ఒక పద్ధతి అంటూ ఉంది. మీరు ఆ పద్ధతులన్నీ పక్కన పెట్టేసేసి ఆదరా బెదరా అంకమ్మ పెళ్ళి అన్నట్టు చేస్తానంటే కుదరదు కదా. ఇప్పుడు ఈ ఈ లోపాలన్నింటినీ కప్పిపుచ్చుకుంటానికి మళ్ళీ వెళ్తే గొడవలు అవుతాయేమో, ప్రభుత్వం విఫలమైందనే పేరు ఎక్కడొస్తుందోనన్న ఉద్దేశంతో ఈ శాంతి భద్రతలు పేరు చెప్పి వెళ్ళనివ్వలేదు. ఇప్పుడు సంధ్యక్క ఏమంటుంది, గత ప్రభుత్వంలో కూడా ఇలా ఎంత నిర్బంధం లేదు, నువ్వేం చెప్పావు, ఆరు గ్యారంటీలు అని చెప్పావు, ఆరు గ్యారంటీలే కాదు, నేను చెప్పంది కూడా నేను అమలు చేస్తాను, ఏడో గ్యారంటీ అది ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెప్పావు. ఇదైనా ప్రజాస్వామ్యం అని అడుగుతుంది సూటిగా. సమాధానం చెప్పండి ఇప్పుడు.
ఓకే,
ఇప్పుడు గత ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం అనుకున్నాం, నిరంకుశ ప్రభుత్వం అనుకున్నాం, కుటుంబ పాలన అనుకున్నాం, దోపిడీ ప్రభుత్వం అనుకున్నాం, నీళ్లు నియమ నియామక నీళ్లు నిధులు నియామకాల పేరుతో వచ్చి సొంత ఇంట్లోకి నిధులు, సొంత ఇంట్లోకి నియామకాలు చేసుకున్నారు, నిధులు సమకూర్చుకున్నారు అనే ఒక అపవాదు వేస్తున్నాం వాళ్ళ మీద. అలాంటప్పుడు మీరు ఎలా ఉండాలి? దానికి తగ్గట్టు మీరు ప్రవర్తించాలి కదా. మీరు ప్రవర్తించకపోతే ఇప్పుడు సంధ్యక్క అడిగేదానికి సమాధానం ఏం చెప్పాలి, ఏం చెప్తారు? ఇప్పుడు సూటిగా సంధ్యక్క ఒకటే అడుగుతుంది, మీ రాహుల్ గాంధీ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటున్నాడు, ఇదేనా ప్రజాస్వామ్యం అని అడుగుతుంది. మీరు వెళ్ళనివ్వండి, మాట్లాడనివ్వండి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటూ మెసేజ్లు పంపించినప్పుడు మేము వెళ్తాం ఖచ్చితంగా. నిజ నిర్ధారణకు కూడా.
అంటే మహిళలు మిమ్మల్ని సంప్రదించారా అక్కడ?
మహిళలు అదే మా మా ఇళ్ల మీదకి వచ్చారు, మా భర్తల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, ఆ ప్రాసెస్లో మా మాకు కూడా దెబ్బలు తగిలినాయి, చాలా నిరంకుశంగా వ్యవహరించారు.
ఏం చెప్తున్నారు అసలు మహిళలు?
ఇప్పుడు వాళ్ళు ఇంకా ఇంతవరకు వాళ్ళకి బెయిల్ దొరకలేదు, మరి మేమేమో బిక్కు బిక్కుమంటూ ఇంటి ఇళ్లల్లో ఉంటున్నాము, మాకు భయం వేస్తుంది, అసలు మాకు భూమి ఇవ్వటం ఇష్టం లేదు అని అదొక తిరుగుబాటు మొదలైంది. ఇంత జరగకపోతే వాళ్ళని కూర్చోబెట్టి కూల్గా గ్రామ సభలు ఏర్పాటు చేసి చేసి ఉంటే అది వేరేగా ఉండేది. నాలుగింతలు కాదు ఐదింతలు ఇస్తాము. నేను ఇది ఈ ప్రాజెక్టు ఈ ఏరియాకి చేయటం వల్ల ఇక్కడ చాలా ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది అని నువ్వు చెప్పుకోవాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి. అది వదిలేసేసి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఇది నా ప్రాంతం, నేను ఇక్కడ భూసేకరణ చేయలేకపోతే రాష్ట్రంలో అవసరమైతే భూసేకరణ ఎట్లా చేస్తాము, ఇలా కదా మాట్లాడుకోవాలి రేవంత్ రెడ్డి. ఇలా మాట్లాడుకోకుండా ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎలా ఊరుకుంటారు? ప్రజా సంఘాలు ఊరుకుంటాయా? ఊరుకోరు కదా. హక్కుల కోసం పోరాడతాయి. ప్రజల కోసమా ఈ పరిపాలన, కంపెనీల కోసమా? అఫ్ కోర్స్ కంపెనీలు వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, కాదని ఎవరు అనట్లేదు. కానీ మీకు ఎందుకు అంత తొందర? నింపాదిగా చేయొచ్చు కదా. ఇప్పుడు భూసేకరణ కాస్త ఆలస్యమైన ఫ్యాక్టరీల తర్వాత ఫాస్ట్గా కట్టుకోండి మీరు. ఇది ఇవాళ ఇప్పుడు తెలంగాణలో ప్రస్తుత పరిస్థితి.
ఓకే,
ఈ పరిస్థితికి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాల్సిందే, బాధ్యత వహించాల్సిందే, బాధ్యత వహించాల్సిందే.
బాధ్యత వహించాలి,
ఇప్పుడు మీరు మీకు మీకు కేటీఆర్ ప్రతిపక్షం మీదకి మీరు ఒంటికాల మీద వెళ్ళదలుచుకుంటే మీరు వెళ్ళండి, అది కాదు ఇక్కడ ప్రశ్న.
ఇటు ప్రభుత్వం వల్ల అటు ప్రతిపక్షాల వల్ల ఆ విలేజ్ అయితే ఇబ్బంది పడుతుంది కదా.
ఆ విలేజ్ ఆ రైతులు బలయ్యారని చెప్పక తప్పదు.
కొంతమంది నిజంగా భూమి పోగొట్టుకుంటున్న రైతులు ఆవేదన ఉంది అక్కడ, వాళ్ళు తిరగబడ్డారంటే అర్థం ఉంది. అసలు అక్కడ భూమి లేని వాళ్ళు ఎందుకు వెళ్ళారు పంతొమ్మిది మంది గొడవలు చేయటానికి? ఈ పంతొమ్మిది మందిని పంపించింది ఎవరు? అధికార పార్టీ అయితే పంపించుకోదు కదా. పట్నం నరేందర్ రెడ్డి నేతృత్వంలో జరిగింది ఇదంతా.
అదే రాజకీయ నాయకుల స్వలాభం కోసం, స్వార్థం కోసం ఇప్పుడు ఒక విలేజ్ అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది.
ఒక విలేజ్ కాదు, తండాలు ఉన్నాయి అక్కడ, లంబాడి తండాలు ఉన్నాయి. ఆ తండాలందరినీ మీరు కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే ఇప్పుడు మల్లన్న సాగర్ కోసం ఎంత భూమిని, కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం ఎంత భూమిని సేకరించలేదు? ఎన్నో భూములు సేకరించారు ఈ పది సంవత్సరాల్లో. మరి అలాంటిది మీరు మీరు సమీకరించలేకపోవటం ఏమీ కాదు. అయితే కొంచెం ఓపిక ఉండాలి ఇట్లాంటివి చేయటానికి. ఏది ఏమైనా ఇక్కడ ప్రజాస్వామ్యం, మీరు చెప్తున్న ప్రజాస్వామ్యం మటుకు ఇక్కడ నడవట్లేదు, రాక్షస రాజ్యం నడుస్తుంది అని చెప్పి చెప్పక తప్పదు. మీరు బేషరతుగా సారీ చెప్పాల్సిందే ఇక్కడ మహిళా జేఏసీకి చెప్పాలి.
Okay
అలాగే మహిళా జేఏసీ స్వేచ్ఛగా అక్కడికి వెళ్ళి బాధితులను కలిసి వాళ్ళ వాళ్ళ మాట్లాడుకునే వాతావరణం మీరు కల్పించాల్సింది, ఇది ప్రభుత్వం బాధ్యత అని నేను డిమాండ్ చేస్తున్నా ఈ సందర్భంగా.
okay okay madam, thank you.